మాతా సుదీక్ష సవిందర్ హర్దేవ్ జీ మహారాజ్ కీ జై. ఈరోజు కార్యక్రమం ప్రతి సంవత్సరము జరుపుతున్నట్లుగానే మానవులందరూ ఐక్యంగా ఉండాలి, మానవ జన్మ లభించిందే పరోపకార సేవార్థం, అలానే రక్త నరాలలో ప్రవహించాలి కానీ కాలువలలో కాదు అనే సిద్ధాంతాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం కూడా సంత్ నిరంకారి మిషన్ చారిటబుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు నిజామాబాద్ బ్రాంచ్ ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ వారి సౌజన్యంతో జరపటం జరుగుతుంది. మరి గురువుగారు ఇచ్చే సందేశం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా జరపండి అనే ఒక ఆదేశం ప్రకారం మేము జరుపుతున్నాం. సంత్ నిరంకారి మిషన్ మరి రెడ్ క్రాస్ సొసైటీ తోటి ఎన్నో సంవత్సరాల అనుబంధం. పోయిన ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ యూనిట్లు ఇచ్చినటువంటి సోషల్ ఆర్గనైజేషన్గా గవర్నర్ గారి ద్వారా అవార్డు కూడా అందుకున్నటువంటి చారిటబుల్ ఫౌండేషన్ సంత్ నిరంకారి ఫౌండేషన్, మానవ సేవ, మాధవ సేవ, నరపూజ, నారాయణ పూజ, ఇది ఈరోజు ప్రపంచంలో మాటల వరకే పరిమితం అవుతుంది. దాన్ని ఆచరణలో పెట్టడానికి వర్తమాన సద్గురు మాతా సుదీక్షాజీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ ఇంత విశాల రూపంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయటం జరిగింది. ఎందుచేతనంటే ఇక్కడ రెడ్ క్రాస్ సంబంధించినటువంటి చైర్మన్ వారు కూడా ఉన్నారు. వారు చెప్తూ ఉంటారు, మనము ఒకరు ఇచ్చేటటువంటి రక్తం ముగ్గురు ప్రాణాలని రక్షిస్తుంది. మరి కరోనా తర్వాత రక్తం ఇవ్వాలంటే భయపడుతున్నారు, కానీ ఆరోగ్య సూత్రాల ప్రకారం డాక్టర్లు చెప్పేదాని ప్రకారం మనం కూడా రక్తం ఇస్తుంటే కొత్త రక్తం కూడా మన శరీరాల్లో ఉత్పత్తి అవ్వటానికి, పాతవి ఏమన్నా దాంట్లో తేడాలు ఉన్నా కూడా అవి లేకపోయి మళ్ళీ ఫ్రెష్గా ఉండటానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రేరణగా తీసుకొని మన వంతు సేవ. భగవంతుడు అత్యుత్తమమైన జన్మ ఇచ్చినప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే బాబా హర్దేవ్ సింగ్జీ మహారాజ్ వారు, మా గురువు గారు చెప్తూ ఉంటారు, life gets its meaning when it is lived for others. ఈరోజు ప్రపంచంలో స్వార్థంతో జీవిస్తున్నారు, కానీ పరోపకార భావనతో జీవిస్తూ మనకున్న దానిలో గనక సేవ చేస్తే అది అత్యుత్తమమైనటువంటి సేవ. మరి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రెడ్ క్రాస్ సొసైటీ వారికి, స్థానిక ఉన్నటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇటువంటి వాటికిలో మేము ఇంకా ఉత్సాహంగా పాల్గొంటామని తెలుపుకుంటూ నమస్కారం. అనే దాసుడి పేరు సాయి ప్రసాద్. నేను భీమవరంలో ఉంటూ ఉంటాం. అక్కడ మండలి బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటాం. వృత్తిపరంగా అయితే నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేస్తున్నాను. ఇలానే గురువుగారి ప్రేరణ వలన సెలవు రోజులు, మిగతా ఏదైనా సేవా కార్యక్రమాలు ఉంటే వస్తూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకంగా ఈ సేవ కోసమే మా సద్గురు ఆదేశానుసారం దాసుడు ఇక్కడ రావడం చాలా ఆనందదాయకం, మీ అందరినీ కలవటం కూడా. ధన్యవాదాలు.
సంత్ నిరంకారి మిషన్ ద్వారా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి చాలామంది స్వచ్ఛందంగా సేవకులు ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. వారందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు. వాళ్ళు రక్తదాతలు కాదు, ప్రాణదాతలుగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే రక్తము, ఒక్కళ్ళు ఇచ్చే రక్తం ముగ్గురిని ప్రా ముగ్గురి ప్రాణాలను కాపాడుతుంది. ఈ మధ్యలో మా దగ్గర తలసీమియా వ్యాధికి చికిత్స అందజేస్తున్నాము. దానికి రక్త కొరత లేకుండా ఇటువంటి కార్యక్రమాలు ఈ స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అంతేకాకుండా ఈ సంత్ నిరంకారి మిషన్ వారు ప్రతి సంవత్సరము నిజామాబాద్ రెడ్ క్రాస్ సొసైటీకి కనీసము తక్కువలో తక్కువ వందకు తగ్గకుండా రక్త యూనిట్లు కలెక్ట్ చేసి మాకు అందజేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగాలని, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ముందుకు రావాలని చెప్పేసి మనవి చేస్తూ, యువత, ముఖ్యంగా యువత ఈ రక్తదానాన్ని ముఖ్యమైనది, దీనికి అవసరం ఉంది, దీంతో ప్రాణాలు కాపాడొచ్చు అని ముందుకొచ్చి రక్తదానాలకు ముందు రావాలని చెప్పేసి రక్తదాతలుగా రండి, ప్రాణదాతలుగా వెళ్ళండి. Thank you.
Dhan Nirankar Ji. ఈరోజు సంత్ నిరంకారి మిషన్ బ్రాంచ్ నిజామాబాద్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం జరుపుకుంటూ ఉన్నాము. మరి ఇందులో భాగంగా గత నిజామాబాద్ బ్రాంచ్లోనే చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుండి ఈ రక్తదాన శిబిరం జరుగుతూ ఉంది అనేది మరి ఇక్కడ తెలుపుతూ ఉన్నాము. మరి ఆల్ ఓవర్ వరల్డ్లో సంత్ నిరంకారి మిషన్ రెడ్ ఏదైతే blood donation camps, blood donation ఉందో మరి ఆల్ ఓవర్ వరల్డ్ లోపల కూడా సంత్ నిరంకారి మిషన్ మొదటి స్థానంలో ఉంది. అది కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాము. కనుక మరి ఏదైతే గురువు ఆదేశానుసారం మానవ సేవయే మాధవుని పూజ అనేటువంటి నినాదంతో మరి మానవుడే మాధవుడు అనేటువంటి ఒక భావనలో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నిరంకారి భక్తులు వచ్చి ఎందరో మరి వారు ఎంతో ఉత్సాహంతో ఈ రక్తదానం చేయడానికి పాల్గొంటారు, చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. కాబట్టి సంత మరి మీరు సంత నిరంకారి మిషన్ అనేది ప్రతి అవసరము. సో ఇందులో ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాము. నిజామాబాద్ బ్రాంచ్లో ఇక్కడ నిరంకారి సత్సంగ్ భవన్ ఉంది దుబ్బాలో. ప్రతి ఆదివారం కూడా పదకొండు నుండి ఒంటి గంట వరకు సత్సంగం జరుగుతూ ఉంటుంది, ఆధ్యాత్మిక సత్సంగం. సో ఇలాంటి ఆధ్యాత్మికతతో పాల్గొనే అనేకమైనటువంటి అందువల్ల మండలి ఆదేశానుసారంగా మరి గోదావరి కూడా cleaning section, water body cleaning, ఇలాంటి రక్తదాన శిబిరాలు, eye checkup camp, health camp, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా మా యొక్క గురువు ఆదేశానుసారంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత ప్రతి వారి జీవితానికి అవసరం కాబట్టి ఈ ఆధ్యాత్మికత కూడా తెలియజేసుకొని మీరు ఆనందంగా జీవించాలి. ధన్యవాదాలు.